ఎంతసేపు సమరసింహారెడ్డి, వీరరాఘవరెడ్డి, చెన్నకేశవరెడ్డి అని చూపిస్తారు కదా. మీకు పనిచేయడం అంటే తెలుసా? ఒళ్ళోంచి పని చేస్తే తెలుస్తుంది అట. అరే పిచ్చి వల్లారా, మొత్తం మీ అందరికీ మల్లయ్య పటేల్ లీడర్ కావాలి, నెక్స్ట్ అయినా సీఎం కావాలి. ఏదో డైలాగ్ ఉంటుంది కదా, మొక్కే కదా అని పీకేస్తే పీక ఓ వస్తా అని, ఆ టైప్ అనుకుంటున్నారా? ఖచ్చితంగా రెడ్డి ఫ్రెండ్స్ ఉండుంటారు. రెడ్డి అని ఉండంగానే పిలిచి కుర్చీ వేసి కూర్చోబెడతారు అనుకుంటున్నారే అది. ఆ మల్లయ్య పటేల్ చెప్తాడు, ఆయన మైక్ ఉంది కదా, ఎన్ని ముచ్చట్లైనా చెప్తాడు. హలో అండి, నమస్తే, నేను లతా సింగిరెడ్డి. అరే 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 వీళ్ళ కామెంట్లు చూస్తే నిజంగా నవ్వాలా ఎడవాలా అర్థమైతలేదు. సరే వాళ్ళు అంతంత మాటలు అంటున్నారు అని బాధ అవుతుంది ఒక్కోసారి, కానీ నిజంగా తెలిసిన వాళ్ళు అయితే అలాంటి కామెంట్స్ పెట్టారు. ఎంతసేపు మీకెందక్క, మీకు వేల ఎకరాలు ఉంటాయి, వందల కోట్లు ఉంటాయి, మీకు ఇది ఉంటుంది, మీకు అది ఉంటుంది, మీ ఇంటి ముందు పది మంది పనోళ్ళు ఉంటారు, మీరు ఎప్పుడైనా అంట్లు తోమిండ్రా, మీరు ఎప్పుడైనా ఇల్లు ఊడ్చిండ్రా, మీకు పని చేయడం అంటే తెలుసా, ఒళ్ళోంచి పని చేస్తే తెలుస్తుంది అట. అరే పిచ్చి వల్లారా, మీకు తెలుసో లేదో, నేను ఒక పేద రైతు బిడ్డని, పేద రైతు బిడ్డని, పేద రైతు ఇంట్లో పుట్టినటువంటి ఆడపిల్లని, ఆడపిల్లలాగా కష్టాలు తెలుసు నాకు. పేదరెడ్డి ఇంట్లో పుట్టినటువంటి పేదరెడ్డి బిడ్డ పడే కష్టాలు కూడా తెలుసు. మా నాన్నగారు చనిపోయే వరకు దోతి కట్టుకొని పొలం దున్నిర్రు. రెడ్లు అనగానే వేల ఎకరాలు ఉంటాయి అనుకుంటున్నారు. అంటే రెడ్లు అంటే ఎంతసేపు సమరసింహారెడ్డి, వీరరాఘవరెడ్డి, చెన్నకేశవరెడ్డి అని చూపిస్తారు కదా, ఏదో డైలాగ్ ఉంటుంది కదా, మొక్కే కదా అని పీకేస్తే పీక ఓ వస్తా అని, ఆ టైప్ అనుకుంటున్నారా? తెలుసా మీకు అసలు రెడ్లు అంటే తెలుసా? రెడ్లంటే ఏందో తెలుసా? రెడ్ల బతుకులేందో తెలుసా? నిజంగా ఇక్కడ కామెంట్లు పెట్టే వాళ్ళకి, పిచ్చి వాగుడు వాగే వాళ్ళకి, రెడ్ల గురించి మాట్లాడే వాళ్ళకి ఖచ్చితంగా రెడ్డి ఫ్రెండ్స్ ఉండుంటారు. వీళ్ళకి దగ్గర వాళ్ళలో రెడ్డిలు ఉండుంటారు. ఒక రెడ్డితో సావాసం చేయండి, రెడ్డి అంటే ఏందో తెలుస్తుంది. రెడ్లు అనగానే వేల కోట్లు ఓ పిలిచిస్తారనుకుంటున్నారా? సినిమాల్లో రెడ్లు ఎందుకయ్యా, కళ్ళ ముందు కనిపిస్తున్నారు కదా. అగో మా మల్లన్న, మంత్రి మల్లన్న ఊరికేనే మంత్రి అయిపోయిందా? ఎన్ని కష్టాలు పడతాయి ఏందో అయినా చెప్తాడు కదా, పాలమ్మినా పూలమ్మినా అంటే అదంతా కామెడీ అనుకుంటున్నారా? అన్ని కష్టాలు పడుతూ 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 పైకి వచ్చిండు. అట్లా అనగానే ఏమంటారు, ఏ అంత సీన్ లేదు, ఆయన ఈ రాబరీ చేసిండు, ఆ రాబరీ చేసిండు, మేము పాలు అమ్ముతున్నాం మేమెందుకు కావట్లేదు, మేము పూలు అమ్ముతున్నాం మేమెందుకు కావట్లేదు, మందిని ముందు సంపాదించిండు అంటారు. రైట్, పాల మల్లన్న మందిని ముందు సంపాదించిండు. మరి షబీపూర్ రాజు ఏం చేసి సంపాదించిండు? ఆయన రెడ్డి కాదు కదా, బీసీ బిడ్డ కదా, వాళ్ళ నాన్న కోటీశ్వరుడు. పక్కనే ఉన్నటువంటి వివేక్ ఏం చేసి సంపాదించిండు? పొలిటికల్గా పోయిండ్రు, వాళ్ళకి కలిసి వచ్చింది, పైకి వచ్చారు. రెడ్డి అని ఉండంగానే పిలిచి కుర్చీ వేసి కూర్చోబెడతారు అనుకుంటున్నారు ఏంది? Cmrevanthreddy గారు ఉన్నారు, మీరే చెప్తూ ఉంటారు కదా, సున్నాలు వేసుకున్నాడు, గోడలకు పెయింట్లు వేసుకున్నాడు అని. పెయింట్లు వేసుకున్న దగ్గర నుండి ఇప్పుడు ఆయన సీఎం ఎట్లా అయ్యిండు అంటే ఊరికనే పెయింట్లు వేసుకుంటూ వాడు కూర్చుంటే ఆ పెయింట్లో ఉండి వాడు బంగారం ముద్ద రాలిందా, లేకపోతే ఆయన రెడ్డి అని చెప్పి పిలిచి కూర్చేసి కూర్చోబెట్టిండ్రా?
కష్టే ఫలి, కష్టపడి పనిచేసిండు, ఫలితం దక్కింది. ఈ విషయం మీకు ఎందుకు తట్టట్లేదు? ఎంతసేపు అరే ఆడపిల్ల అని కూడా చూడకుండా మీకేంది బలుపు మదము, ఇన్ని ఎన్ని కోట్లు ఉన్నాయి, అన్ని కోట్లు ఉన్నాయి. నేను ఒక కామెంట్ తమ్ముడు పెట్టాడు, మీ భూముల జాగాలు మొత్తం పంచండి, మీకున్న భూములు మొత్తం పంచి మీరు మీ అధికారం తీసుకుంటే అప్పుడు తెలుస్తుంది మీకు అని. దారా అయ్యాదా, నాకున్న భూములు జాగాలు మొత్తం ఇస్తా. అట్లనే నేను నా పిల్లల చదువుల కోసం చేసిన అప్పులు కూడా కడితే మంచిగా ఉంటుంది. కుప్పలు పంచుకోండి, అప్పులు పంచుకోండి, అందరం సమానమే కదా. నిజంగా వీళ్ళని చూస్తే అనిపిస్తుంది ఇంత ఇన్నోసెన్స్, తెలివిలేని గాడిదలు కాబట్టి అయ్యో పాపం వీళ్ళకి తెలివి లేదు, వీళ్ళు ఏం బతుకుతారని చెప్పి మీకు రిజర్వేషన్లు ఇచ్చిండ్రేమో అనిపిస్తుంది. అగో మన గదరన్న, ఇప్పుడు మంచి ఊపులో ఉన్నటువంటి గదరన్న అందరు ఎమ్మెల్యేలకి అన్ని పార్టీలకి పాటలు పాడుతున్నాడు, అవునా? ఆయన ఒక రెడ్డి బిడ్డ, ఆయనకి ఎంత కష్టపడి స్థాయి వచ్చింది తెలుసా? ముప్పై ఇరవై ఐదేళ్ళు పాటలు పాడి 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 ఫైనల్ గా ఫైనల్ గా ఓ రోజు గుర్తింపు వచ్చింది. ఒకప్పుడు మన ఎవరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న వాళ్ళ ఇంట్లో కార్ డ్రైవర్గా చేసిండట. మొన్న ఏదో అన్ననే చెప్తుంటే విన్నాను. ఓ ఆయన సింగర్ కదా, ఆయనకు పాటలు పాడవచ్చు కదా అని చెప్పి ఎట్లా వాడినా కూడా పిలిచి కూర్చోబెట్టి నువ్వు రెడ్డి కదా అని చెప్పి నేను రెడ్డిని జరుగును నేను పాడతాను పాడుతున్నాడా? కాదు కదా. ఇట్లా చెప్పుకుంటూ పోతే కుప్పలు తెప్పలుకున్నారు రెడ్లు, ఎవరికి ఊరికనే రాలేదు. మొన్న కామెంట్ చేస్తున్నాడు పుల్లారెడ్డి స్వీట్స్ మొత్తం పేద షాప్ అని. పుల్లారెడ్డి స్వీట్సే తెలుసు, ఆ పక్కన ఉన్నటువంటి చికెన్ సెంటర్ తెలీదా మీకు? ఆ పక్కనే సృజన చికెన్ సెంటర్ అని ఉంటుంది, చిన్న చికెన్ సెంటర్. రెడ్డి ఆడపిల్ల కష్టపడుతుంది అందులో. అలాంటి ఎందుకు అలా కనిపించవు మీకు? అంటే రెడ్డి పేరు చివరి రెడ్డి ఉండంగానే ఎక్కడికైనా కూడా మమ్మల్ని పిలిచి కూర్చోబెట్టి సన్మానాలు చేస్తారనుకుంటున్నారా? ఏదైనా ఎట్లంటే ఎట్లుంటారో మీకు చూడాలని ఉంటే నాకు కింద కామెంట్ పెట్టండి, నేను చూపిస్తాను మీకు. దగ్గర నుండి నా అడ్రస్ పంపిస్తా, రండి నాతో పాటు రండి, నేను చూపిస్తాను. పేద రెడ్లు అంటే ఇట్లుంటారు అని. రెడ్లు అనగానే అందరు బలిసిన వాళ్ళే ఉండరు, అందరూ కింది స్థాయి నుండి కష్టపడి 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 పైకి వచ్చిన వాళ్ళే. మీరు అనుకునే టైపు రెడ్డిలు అయితే ఇప్పుడు ఇక్కడ లేరు, వాళ్ళు కేవలం సినిమాల్లో మాత్రమే ఉన్నారు. మీ ఇళ్లలో ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు పది మంది పిల్లల్ని కన్నప్పటికీ మీకు స్కూళ్ళు కాలేజీలు అన్ని ఫ్రీ, అన్నిటికీ రిజర్వేషన్లు వస్తాయి, ఉండడానికి ఒక కొంప ఫ్రీ గవర్నమెంటే ఇస్తుంది, తినడానికి రేషన్ ఫ్రీ గవర్నమెంటే ఇస్తుంది, తిరగడానికి బస్సులు ఫ్రీ గవర్నమెంటే ఇస్తుంది. ఇవన్నీ మీకు ఉన్నాయి కదా. మీరు డే అంతా కరెంట్లు వేసుకొని ఫ్యాన్లు వేసుకొని పన్నా కూడా పొద్దున్న లేచిన తర్వాత కరెంటు బిల్లు గవర్నమెంట్ కడుతుంది. అదే రెడ్లు అనుకోండి, ఒక్కళ్ళనే మా కొంపల్లో ఒక్కళ్ళనే కంటున్నారు, ఆ ఒక్కళ్ళని ఎక్కువ అయితే ఇద్దరు, ఆ ఇద్దరిని కానీ ఇద్దరి ఫీజులు కట్టుకోవడానికి అని చెప్పి ఉన్నాయి లేని అన్ని అమ్ముకుంటున్నారు. ఎవరో ఎందుకు నేనే ఓ ఫైన్ డే నా బిడ్డల ఫీజులు కట్టుకోవడానికి అని మెల్ల మంగళసూత్రం కూడా తాకట్టు పెట్టుకున్నాను. ఎవరికి తెలుసు రెడ్ల కష్టాలు? పైసలు ఉన్నాయని బలుపట, వేల ఎకరాలు ఉన్నాయట. మీకు ఒక విషయం తెలుసా? మీ ఇళ్ళల్లో కనుక ఒకవేళ డబ్బులు లేకుండా ఉంటే సరే ఈ పూట రేషన్ ఇవన్నీ గవర్నమెంట్ ఇచ్చినా కూడా ఇంకో పూట అయితే కావాలి కదా, ఆ ఇంకో పూట తినడానికి అని చెప్పి మీ దగ్గర కనుక డబ్బులు లేకపోతే మీరే కూలి పనికి వెళ్తారు, ఎక్కడ బస్తాలు మోస్తారు, ఏ పెట్రోల్ బంక్ లోను పనిచేస్తారు, పర్వాలేదు. అదే ఒక రెడ్డి బిడ్డ అనుకోండి, ఒక రెడ్డి అయ్యుండి వెళ్ళి ఎవరి దగ్గర పని అడిగింది అనుకోండి, ఎక్కడో మూటలు మోస్తా అంటే ఏంటి, రెడ్డి బిడ్డ అయ్యుండి ఇక్కడ పని చేసుడు ఏంది అని కామెంట్ చేస్తారు. వాళ్ళు అనడానికంటే ముందు రెడ్డి ఇళ్లలో పుట్టినటువంటి వాళ్ళు ఎవరు అలాంటి పనులు చేయడానికి ముందుకు పోరు. అయితే ఒక పూట ఉపవాసమైనా ఉంటారు.
మాడిన డొక్కలతోనైనా ఉంటారు. కాకపోతే ఒకరి దగ్గరికి వెళ్ళి చేయి చాపలేరు. కావాలంటే మీరు గమనించండి. అది మీకు అహంకారం అనిపిస్తుంది, మాకు అది ఆత్మాభిమానం అనిపిస్తుంది. ఏ కాలంలో ఉన్నారు ఇంకా మీరు? నాకు అర్థం కాదు. మీ తాతలు ఇది, మీ తాతలు అది అంటే, అరే బాబు నాకు అర్థం కాదు, మా తాత నేదులు నాటేటోడు, నేను పోయి ఆ మూతిని వాసన చూస్తా అంటే ఆ మూతిని వాసన చూస్తే నాకు కడుపు నిండదు కదయ్యా. పని చేసుకోవాల్సిందే, కష్టపడాల్సిందే, రూపాయి రూపాయి పోగేసుకోవాల్సిందే, మా తిండి మేము తినాల్సిందే, మేము ఉండాలి ఉండాలి అంటే మా ఇల్లు మేమే కట్టుకోవాలి, మేము ఇగో లైట్ వేసుకోవాలి అంటే మా కరెంటు బిల్లు మేమే కట్టుకోవాలి, మా పిల్లలు చదువుకోవాలి అంటే మా ఫీజులు మేమే కట్టుకోవాలి. వీటి కోసమని మళ్ళీ మీలాగా మేము ఏ పని పడితే ఆ పని చేయలేం కదా, చేయలేము. మీరు దాన్ని పొగరు మక్కరు ఫక్కరు అనుకుంటారు, మీరు ఏమనుకున్నా పర్వాలేదు, కానీ చేయలేము. ఏ పని పడితే ఆ పని రెడ్డి బిడ్డలు చేయలేరు. అయినప్పటికీ మీరు గమనించండి, మాదాపూర్ అటు సైడ్ వెళ్తే వీలైనంత వరకు వాచ్మెన్లు, ఏది ఇస్త్రీ చేసేవాళ్ళు, కూరగాయలు అమ్ముకునే వాళ్ళు, వీళ్ళందరూ రెడ్లే ఉంటున్నారు. మెయిన్గా మిర్చి బండీలు, అదేంది ఈ మధ్య కర్రీ పాయింట్స్ పెడుతున్నారు కదా, కర్రీ పాయింట్స్, పిండి వంటలు, ఇవన్నీ వీలైనంత వరకు రెడ్లే చేస్తున్నారు. కావాలంటే మీరు మాదాపూర్, కూకట్పల్లి అటు సైడ్ వెళ్ళినప్పుడు గమనించండి. ఊరికేనే ఆడ కూర్చొని నాకు తెలిసి నిజంగా మిమ్మల్ని చూస్తుంటే, మీ కామెంట్లు చూస్తే ఒక్కోసారి కోపం వస్తుంది, కానీ ఒక్కోసారి చూస్తే పాపం అనిపిస్తుంది, జాలేస్తుంది మిమ్మల్ని చూస్తుంటే. ఆ కామెంట్లు ఏంది అసలు? రెడ్లు అంటే ఏమనుకుంటున్నారు మీరు? రెడ్లు అంటే గంతే సినిమాల్లో ఉండే రెడ్లే అనుకుంటున్నారా? ఒకప్పుడు ఒకప్పుడు ఉండే, నిజంగానే ఒకప్పుడు ఉండే. మా తాతయ్య అక్కడ గద్దె మీద కూర్చుంటే ఇట్లా కాలు మీద కాలేసుకొని కూర్చుంటే ముందు నుండి ఎవరు పోయినా కూడా షోల్డర్ పైన ఉన్నటువంటి ఆ టవల్ తీసి చేతిలో పట్టుకొని ఇట్లా పెట్టుకొని బాంచన్ పట్టెల బాంచన్ బాంచన్ అనుకుంటే ముందు నుండి పోయేవాళ్ళు. ఇప్పుడు పోతున్నారా అట్లా? మీరు ఆ రోజుల్లో ఉన్నారు. అప్పుడు నిజంగానే మా తాతలు ఇబ్బంది పెట్టినట్టున్నారు, మీ తాతలు ఇబ్బంది పడ్డట్టున్నారు, అందుకని చెప్పి రిజర్వేషన్లు ఇచ్చారు. కానీ అయిపోయింది కదా, తరాలు మారినాయి కదా, తాతల తరం అయిపోయింది, నాన్నల తరం అయిపోయింది, ఇప్పుడు మన తరం వచ్చింది. ఇంకా కూడా అదే రిజర్వేషన్లు ఇంకా కూడా అట్లనే అంటే ఇట్లా ఇప్పుడు వచ్చి మా పక్కన కూర్చుంటున్నారు కదా, మీకు ఎందుకు రిజర్వేషన్లు? అన్ని ఫ్రీగా ఇస్తున్నారు కాబట్టి మీకు టైం పాస్ కాక ఇట్లా పిచ్చి పిచ్చి కామెంట్లు పెడుతున్నారు. పద్ధతిగా ఉంటే పర్వాలేదు, అక్క అంటున్నారు, చిల్లర కామెంట్లు పెడుతున్నారు. అందులో కూడా పాపం చిల్లర అంటే చిల్లర అని కూడా కాదు నేను చెప్తుంది, అక్క అంటున్నారు, రెడ్లంటే ఇంత రెడ్లంటే అంత అని చెప్పి రెడ్లను ఓ రేంజ్లో ఊహించుకుంటున్నారు. అంత ఊహించుకోకుండా తగ్గుండ్రి. ఇప్పుడు మిమ్మల్ని చూసి మేము జాలిపడ్డాం కాదు, ఒకప్పుడు మిమ్మల్ని చూసి అయ్యో పాపం వీళ్ళకి తెలివిలు లేవు, తెలివిలు లేవు, తెలివిలు లేవు, ఒకప్పుడు వీళ్ళకి తెలివిలు లేవు, అయ్యో పాపం ఎట్లా బతుకుతారు అని చెప్పి పోనీలే అనేసి ఊరుకున్నారు మీ బీసీ రిజర్వేషన్లు ఇచ్చినప్పుడు. ఏ ఎస్సీ ఎస్టీలది అంటే ఆ తమ్ముళ్ళ గురించి నేను అసలు మాట్లాడనే మాట్లాడను, ఎందుకంటే పాపం అప్పుడు ఇప్పుడు వాళ్ళ బతుకులు అంతే ఉన్నాయి. ఇప్పుడు కూడా ఊర్లలో చాలా మంది ఎస్సీ ఎస్టీలు అదే స్థాయిలో ఉన్నారు. నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను. ఇప్పటికీ ఎస్సీ బిడ్డలు చాలా మంది అట్లే అట్టడుగున ఉండి అంటరాంతనానికి ఇప్పటికీ కూడా గురవుతున్నారు. వాళ్ళ వాళ్ళ గురించి నో కామెంట్స్.
ఎటొచ్చి మధ్యలో ఉన్నటువంటి బీసీలు ఉన్నారు కదా, వీళ్ళదే హవా అంతా వీళ్ళదే. ఇప్పుడు ఈ కులాల కుంపట్లు పెట్టేది వీళ్ళే, రెడ్లను రెచ్చగొట్టేది వీళ్ళే, సచిన పాములను ఇంకా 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 చంపేది వీళ్ళే. ఒకప్పుడు మిమ్మల్ని చూసి ఏది మండల్ కమిషన్ వేసినప్పుడు మిమ్మల్ని చూసి అయ్యో పాపం అనుకుని మా వాళ్ళు వదిలేశారు. కానీ ఇప్పుడు ఎట్లయిపోయిందంటే అయ్యో పాపం రెడ్లు అనే పరిస్థితి వచ్చేసింది. ఎందుకంటే మా పిల్లలకి ఫీజులు కట్టుకునే స్తోమత కూడా మాకు లేదు. వాళ్ళ ఫీజులు కట్టుకోవడం కోసమే మా జీవితాలు మొత్తం త్యాగం చేస్తున్నాం. మా జీవిత కాలం కష్టపడ్డా కూడా పిల్లల ఫీజులు వెళ్ళట్లేదు. పిల్లల చదువులు చదివించుకునే స్తోమత కూడా లేక కష్టపడుతున్నాం. మీకోసం ఈ యూనివర్సిటీలు, ఆ యూనివర్సిటీలు, ఈ కాలేజీలు, ఆ కాలేజీలు బోలెడు ఉన్నాయి. కానీ రెడ్ల కోసం ఎక్కడైనా ఉన్నాయా? మా కష్టాలు మేమే పడాలి. ఒక ఎగ్జామ్ రాయాలి అంటే బాబాయ్ ఎగ్జామ్ అంత ఫీజా అని చెప్పి పిల్లలకి ఎంత టాలెంట్ ఉన్నా కూడా ఆఫ్టర్ ఆల్ ఎగ్జామ్ ఫీజు కోసం ఆలోచించే రోజులు వచ్చినాయి. అదే మీకు మేము వంద కట్టేది మీరు ఇరవై రూపాయలు కడితే సరిపోతుంది. ఒక్కో దగ్గర మొత్తం కట్టకపోయినా కూడా మీరు ఎగ్జామ్ రాయగలుగుతారు, ఎగ్జామ్ అటెంప్ట్ చేయగలుగుతారు. అంటే అర్థం చేసుకోండి పరిస్థితి ఎంత దారుణంగా తయారైందో. ఇంకా కూడా మీరు రెడ్లు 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 అంటే ఇది, రెడ్లు అంటే అది, ఓ సమరసింహారెడ్డి, వీర రాఘవరెడ్డి, చెన్నకేశవరెడ్డి అని ఊహించుకోకండి. పోయినాయి ఆ సినిమాలు, అవన్నీ పాత సినిమాలు అయిపోయినాయి. ఇప్పుడు అంతా అర్జున్ రెడ్డి కాలం వచ్చింది. ఆ పాత తరం ఎప్పుడో అయిపోయింది. ఆ సినిమా కాలం, పాత సినిమా కాలం ఎప్పుడో అయిపోయింది. ఇప్పుడు అంతా గమనిస్తున్నారా, సినిమాల్లో కూడా చాలా మార్పు వచ్చింది. అంతా విలన్స్ చూపిస్తున్నారు రెడ్లలో. ఎందుకంటే ఆ డైరెక్టర్లు, ఆ ప్రొడ్యూసర్లు కూడా అంతా మీ వాళ్ళే కదా. రెడ్డి అనగానే అర్జున్ రెడ్డిని చూపిస్తారు, ఇంకెక్కడో అదేది రామ్ రెడ్డిని చూపిస్తారు. రెడ్లు అనగానే విలన్లకి రెడ్ల పేర్లు పెడుతున్నారు. అయినా కూడా రెడ్లు మూసుకొని ఉన్నారు. ఎందుకు అంటే మాకెందుకు గొడవ, ఎందుకు వచ్చింది వీళ్ళతో అని. మీకు భయపడి కాదు, ఎందుకు వచ్చింది వీళ్ళతో అని తెలుసుకోండి. రెడ్ల గురించి మాట్లాడే ముందు తెలుసుకోండి. వీలైతే మీరు రెడ్డితో సావాసం చేయండి. ఫస్ట్ మంచి రెడ్డి ఫ్రెండ్ని వెతుక్కోండి. రెడ్లు అంటే ఏందో మీకే తెలుస్తుంది. మేము కడుపుకి మాడినా కూడా మా వెంటున్న నలుగురికి కడుపు నింపుతాం. ఇది నోట్ చేసి పెట్టుకోండి. మేము కడుపు మాడినా కూడా నలుగురికి కడుపు నింపుతాం. మంది కడుపులు కొట్టడం అంటారా? కేవలం పొలిటీషియన్స్ డ్యూటీ అది. పొలిటీషియన్స్ అనండి, రెడ్డి పొలిటీషియన్స్ కాదు, టోటల్గా అందరూ పొలిటీషియన్స్, రెడ్లు కాదు. మళ్ళీ చెప్తున్నా, రెడ్లు అంటే సినిమాల్లో ఉన్నటువంటి, పాత సినిమాల్లో ఉన్నటువంటి పేద రెడ్లు కాదు, అట్టడుగున ఉన్నటువంటి పేద రెడ్లు కూడా ఉన్నారు. నాకు తెలిసి ఈ రెడ్ల గుచ్చి కామెంట్లు పెట్టే వాళ్ళలో, ఈ రెడ్ల గుచ్చి అడ్డదిడ్డంగా వాగే వాళ్ళలో పెద్ద మనుషులు ఎవరూ లేరు. అంతా చిన్న చిన్న పోరగాళ్ళు. పోరగాళ్ళు మీన్స్ యూత్. వీళ్ళంతా ఎట్లా తయారైండ్రు అంటే, ఆ మల్లయ్య పటేల్ ఉన్నాడు కదా, కంప్లీట్గా రెడ్ల కోసమే ఛానల్ రన్ చేసేవాళ్ళు. అలాంటి వాళ్ళ ఊకదంపుడు ఉపన్యాసాలు విని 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 ఓహో రెడ్లంటే ఇట్లనే ఉంటారేమో, ఓహో రెడ్లంటే ఇంతేనేమో, ఇది నిజమేనేమో అన్న భ్రమలో ఉన్నారు. ఎంతసేపు ఈ మధ్యకాలంలో అందరు అంటున్న మాట ఏంది, ఆ Ews ఏంది, రెండు శాతం ఉన్న మీకు Ews ఏంది, మూడు శాతం ఉన్న మీకు Ews ఏంది అని చాలాసార్లు చెప్పిన ఇది వరకు. అయినా కూడా మళ్ళీ అదే కామెంట్ అట్లే రిపీట్ అవుతా ఉంది. Ews అనేది కేవలం రెడ్ల కోసం ఇవ్వలేదు, కంప్లీట్ గా ఓసీల కోసం ఇచ్చినారు. ఓసీల కోసం కూడా కాదు, వీళ్ళల్లో ఉన్నటువంటి పేదవాళ్ళ కోసం ఇచ్చినారు.
మీకు కూడా Ews కావాలి అంటే మీ కులం పరంగా వచ్చినటువంటి కులానికి సంబంధించినటువంటి క్యాస్ట్ రిజర్వేషన్ వదులుకోండి, మీరు కూడా జనరల్ కోటాలో రండి, మీకు కూడా Ews నేను దగ్గర నుండి ఇప్పిస్తాను. Ews కేవలం రెడ్ల కోసం కాదు, మళ్ళీ గుర్తుపెట్టుకోండి, కేవలం రెడ్ల కోసం కాదు. అట్టడుగున ఉన్నటువంటి ఎకనామికల్లీ వీకర్ సెక్షన్, దానికంటూ కొన్ని లిమిట్స్ పెట్టినారు. కంప్లీట్గా అట్టడుగున ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే, దానిలోనే ఉంది Ews అనగానే economically weaker section, creamy layer కిందకి రానటువంటి వాళ్ళకి మాత్రమే. ఇన్ని ఎకరాల భూమి, ఇంతలో ఇల్లు, ఇంత సంపాదన సంవత్సరానికి అంటూ కొన్ని రూల్స్ పెట్టిండ్రు. వాటికి లోబడి ఉన్న వాళ్ళకి మాత్రమే Ews వర్తిస్తుంది. మీకు Ews కావాలి అనుకుంటే మీ క్యాస్ట్ సర్టిఫికేట్, క్యాస్ట్తో వచ్చేటువంటి రిజర్వేషన్ వదులుకోండి, మీకు కూడా Ews వర్తిస్తుంది, రండి నేను ఇప్పిస్తాను. అంతేగాని ఇంకొకసారి మూడు శాతం ఉన్న రేట్లకి Ews ఎందుకు అనేసి కామెంట్ చేయకండి. ఆ మల్లయ్య పటేల్ చెప్తాడు, ఆయనకు మైక్ ఉంది కదా, ఎన్ని ముచ్చట్లైనా చెప్తాడు, మస్తు చెప్తాడు ముచ్చట్లు. ఏంది అంటే ఆయనకి వ్యూవర్షిప్ కావాలి, ఆయనకి హైప్ రావాలి, మొత్తం మీ అందరికీ మల్లయ్య పటేల్ లీడర్ కావాలి, నెక్స్ట్ అయినా సీఎం కావాలి, దానికోసం మాత్రం ఎన్ని ముచ్చట్లైనా చెప్తాడు. ఆయన చెప్పింది కదా అని చెప్పి మీరు ఇక్కడ రెడ్ల మీద పడి ఎగరకండి. Thank you.